నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం కొత్తగూడెం గ్రామంలో శివాజీ యూత్ కమిటీ వారి ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. భక్తుల దాతల సహకారంతో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కడియం ఇజ్రాయిల్ దాతృత్వంతో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఈ భువిలోన నీవే మాకు ఉన్న దైవము, మా మదిలోన నిలిపావు నీ విశ్వరూపము. కన్నులు చూడలేని వెలుగు నీది దైవమా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. శివపార్వతులకు ప్రథమ పుత్రుడా గణపతినాథుడా నీకు శరణము. శివపార్వతులకు ప్రథమ పుత్రుడా గణపతినాథుడా నీకు శరణము.
గజముఖ గణపతి సిద్ధి గణపతి లక్ష్మీ గణపతి వరసిద్ధి గణపతి. గజముఖ గణపతి సిద్ధి గణపతి లక్ష్మీ గణపతి వరసిద్ధి గణపతి. మనసారా నీ ధ్యానం మా ప్రాణమయా, కరుణించి కాపాడి మమ్మేలవయా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా, బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా, బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా.
ఈరోజు ఈ కొత్తగూడ గ్రామ పంచాయతీలో శివాజీ యూత్ ఒక 6 సంవత్సరాల నుంచి ఈ విగ్రహం పెట్టి అన్నదాన కార్యక్రమం చాలా ఈ యూత్ చాలా యాక్టివ్గా పనిచేసుకుంటూ స్వయం కృషితో, అంటే స్వయం డబ్బులతోటి, బయట ఎవరిని కూడా చందాలు అలాంటివి లేకుండా సొంతం డబ్బులతోటి కష్టపడి పిల్లగాళ్ళు ప్రతి సంవత్సరం బాగా ఈ సంవత్సరం మనం భోజనాలు పెట్టడం, అన్నదాన కార్యక్రమం చేయటం పిల్లగాళ్ళు అడిగినందుకు మనం చాలా హ్యాపీగా పెట్టి ఈ రోజు వరకు చాలా సంతోషంగా ఉంది. అంటే ప్రతి సంవత్సరం మనకి కలిసి వస్తుందని పిల్లగాళ్ళు చాలా ఉత్సాహంగా అందరు చదువుకున్న పిల్లలు యూత్ ఎవ్వరు బయట ఇది ఎలాంటిది ఎవరికి సంబంధం లేకుండా స్వయం కృషితోటి మంచిగా హ్యాపీగా ఉంది. జై గణేష్ మహారాజ్.